కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
మంత్రి గారు, అయ్యా చంపేశారయ్యా, నా బిడ్డను చంపేశారు.
ఏం జరిగిందమ్మా?
నా బిడ్డ గుండె ఆపరేషన్ ఉచితంగా చేస్తారని మీ గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడికి తీసుకురమ్మని చెప్పారయ్యా. తీరా తీసుకొచ్చాక ఆపరేషన్ రేపు చేస్తాం మాపు చేస్తామని నెలల తరబడి తిప్పుకొని చివరికి ఆపరేషన్ చేయకుండానే నా బిడ్డను చంపేశారయ్యా.
నా బిడ్డకి ఊపిరి పోస్తారనుకున్నాం గానీ ఇలా ప్రాణం తీస్తారనుకోలేదయ్యా.
చంపేశారు.
చేసిన ఆపరేషన్స్కే ప్రభుత్వం నుంచి గ్రాంట్ రిలీజ్ కాలేదు సార్. ఫండ్స్ లేవు, అందుకే వాయిదా వేయాల్సి వచ్చింది.
ఈ రోజు ఆ బిడ్డకు పట్టే గతే రేపు మా బిడ్డలు కూడా పట్టొచ్చయ్యా. మీరే ఏదో ఒకటి చేసి మా బిడ్డల్ని కాపాడండి అయ్యా.
ప్రభుత్వం సరిగ్గా స్పందిస్తే ఇలా జరగదు సార్.
ఏదో ఒకరిద్దరికైతే ప్రభుత్వం సాయం చేయగలదు. కానీ మన రాష్ట్రంలో గుండె జబ్బులున్న పేద పిల్లలు ఆరు వేల మందికి పైగా ఉన్నారు. వాళ్ళందరికీ ఆపరేషన్లు చేయించాలి అంటే తొంభై కోట్లు ఖర్చు అవుతుంది. అసలే ప్రభుత్వం లోటు బడ్జెట్లో ఉంది కాబట్టి కొంత సమయం పడుతుంది.
ఆ లోపు పిల్లల ప్రాణాలు పోకుండా ఉండాలిగా సార్. ఎంతకు పూర్తవని ఎన్నో ప్రాజెక్టుల కోసం వేల కోట్లు కేటాయిస్తున్నారు. వస్తాయో రావో తెలియని విదేశీ కార్ల కంపెనీల కోసం కోట్ల రూపాయలు అడ్వాన్సులు ఇస్తున్నారు. పేద పిల్లల ప్రాణాల కోసం ఆ మాత్రం శాంక్షన్ చేయలేరా సార్?
విమర్శించడం తేలికేనమ్మా, పరిష్కరించడమే కష్టం.
కష్టం కాదు సార్. ఒక్కో నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యేకి యాభై లక్షలు, ఎంపీకి రెండు కోట్లు ప్రభుత్వం కేటాయిస్తోంది. మొత్తం వాళ్ళకి కేటాయించిన రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల నిధుల్లోంచి ఇరవై శాతం కేటాయిస్తే సుమారు నలభై ఐదు కోట్లు వసూలవుతాయి. దాంతో చాలా మంది పిల్లలకి ఆపరేషన్లు చేయించొచ్చు. ప్రభుత్వ పథకాల ప్రచారం కోసం సంవత్సరానికి వంద కోట్లు పైగా ఖర్చు పెడుతున్నారు. అందులో నాలుగో వంతు కేటాయించినా ఈ ప్రాబ్లం పూర్తిగా సాల్వ్ అవుతుంది. మీరే ఆలోచించండి సార్.
బాగా చెప్పావమ్మా. నాయకులు ఈ మాత్రం ఆలోచించగలిగితే ఇంకా సమస్య ఉందమ్మా.
ప్రతిదానికి నాయకులు వేలెత్తి చూపడం కాదు, మనం కూడా ఆలోచించాలి. నిజానికి మన రాష్ట్రంలోని ఎనిమిది కోట్ల మంది మనసు పెడితే ఆరు వేల మంది పిల్లలకి ఆపరేషన్లు చేయించడం అసాధ్యం కాదు. ఎవరికి తోచినంత వారు సాయం చేస్తే ఆ పసివాళ్ల జీవితాలకి వెలుగునిచ్చిన వాళ్ళవుతారు. ఇదిగోండి సార్ చెక్. ఇప్పటి వరకు నేను సంపాదించిందంతా ఈ పిల్లల కోసం విరాళంగా ఇస్తున్నాను.
అప్పటి నుంచి నా గుండెల్లో అంజలి ఫ్యాన్స్ అసోసియేషన్ పెట్టేశాను. ఆ తర్వాత అంజలి ఎప్పుడు టీవీలో కనిపించినా ఇక్కడేదో అయిపోతా ఉంటుంది.
ఆహా, అక్కడేదో అయిపోతుందా?
ఆ ఇప్పుడు అర్థమైందిరా. ఇన్నాళ్ళు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటే వినిపించుకోంది, ఆ టీవీలో పిల్ల మీద మనసు పడా.
అది సరేగాని బామ్మ, ఆ రోజుల్లో నీకు ఏ హీరో అంటే ఇష్టం?
ఎందుకురా?
చెప్పు.
ఇంకెవరు, ఎన్టీ వాడే. ఆ రోజుల్లో ఎంత అందంగా ఉండేవాడో ఆ
కదూ. అంటే ఆ రోజుల్లో నువ్వు ఎన్టీఆర్ మీద మనసు పడ్డావు అనమాట.
చిచి, అవే మాటలురా, అది అభిమానం.
ఇది అదే అమ్మాయి మంచితనానికి గొప్పతనానికి మనం వేరే ఫ్యాన్స్.
పండు అంతేనా?
అంతే.
నిజంగా అంతే?
అంతే.
ఆకాశంలో ఏదో మర్డర్ జరిగినట్లు లేదు.
గట్లనే ఉంది సార్.
ఈ డైలాగ్ ఎవరున్నారో తెలుసా?
తెలియదు సార్.
ముత్యాల ముగ్గు సినిమాలో రావు గోపాలరావు అన్నాడు. సినిమాలో చూడవా?
చూడండి సార్.
ఏ సంగీతం వింటావా?
ఏనండి సార్.
పొద్దుస్తమానం తిని తొంగుంటే మనిషికి గొడ్డుకి తేడా ఏముంటుంది? మనిషి అన్నాక కాసింత కళాపోషణ ఉండాలయ్యా. ఇది ఎవరున్నారో తెలుసా?
తెలియదు సార్.
ఇది ఆయనే. నన్ను చూడు, పెయింటింగ్ అంటే ప్రాణం, సంగీతం అంటే సరదా.
తీసుకొచ్చినామన్నా. తలగాడు దొరకకుండా ఉరుకుతున్నాడా?
భగవాన్ అన్న, నువ్వు భగవంతునితో సమానం. ఈ ఒక్కసారికి క్షమించి వదిలేయన్నా.
క్షమించమని అడుగుతున్నావంటే తప్పు చేసినట్టుగా.
తప్పా తప్పునారా అన్న? బినామీ పేరుతో మందుల కంపెనీ నడిపిస్తే నీకేంది? అందులో మత్తు మందులు తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తే నీకేంది? సాలే నువ్వు అడిగిన డబ్బులు ఇవ్వలేదని చెప్పి పబ్లిక్ చెప్తానని భయపడిపిస్తావురా సాలే, సంపుతా నీ తల్లి.
ఎందుకు అలా అరుస్తావు? వాడేమైనా పరాయవాడా? మొన్నటి దాకా మన దగ్గర పనిచేస్తున్నాడే కదా. ఏదో ఒక కుర్తి పడి రెచ్చిపోయాడు. అంత మాత్రం చేత ఈ అరుపులంటే చంపుతా చంపుతానే. అదే ఏదో సైలెంట్ గా చేయొచ్చు కదా. ఏమి యాదగిరి? ఏ చీ, రంగులో అంటుకుని చేతికి రక్తం అంటించాడు. ఏ ఏ ఏ ఎంటలు చూస్తున్నారు? తీసండి. ఇదేమన్నా అజంత శిల్పమా ఎదురుగా ఉంచుకోవడానికి? తీసండి. పొద్దున్నే ఎవరి ముఖం చూస్తున్నా. మాస్టర్ గారు ఆపేరే, వాయించండి. ఇలా ఆందోళనగా ఉన్నప్పుడు హిందువుల రంగం వింటే మంచిది, వాయించండి. ఓహో, ఇందులో ఏదో తగ్గిందే. ఓ సూర్యుడు. ఏ ఆగండి ఆగండి, వెళ్ళండి. ఇప్పుడు కరెక్ట్ గా ఉంది. ఎర్ర సూర్యుడు.
సాలరీలో కొట్టి సాలరీలో తీసుకోవడం కాదయ్యా, సిన్సియర్గా డ్యూటీ డ్యూటీ చేయాలి. రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువైపోయాయని ప్రతిపక్షాల వాళ్ళు, పత్రికల వాళ్ళు దుమ్మెత్తిపోస్తున్నారు. దీనికి తోడు మన రాష్ట్రం నుండే అక్రమంగా మత్తు ఇంజెక్షన్లు, మాదక ద్రవ్యాలు తయారు చేసి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నా మన దగ్గర మాత్రం ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు. ఇలా law and order out of ఆర్డర్లో పోతుంటే హోమ్ మినిస్టర్ గా మీరేం చేస్తున్నారు భగవాన్ గారు అని సీఎం గారు నాకు అక్షింతలు వేస్తున్నారు. మీరేం చేస్తారో నాకు తెలియదు. మీ పవర్తో పరిస్థితిని వెంటనే కంట్రోల్ చేయకపోతే హోమ్ మినిస్టర్ గా నా పవర్ మీ మీద ఉపయోగించాల్సి వస్తుంది. అర్థమైందా?
అర్థమైందిరా. నువ్వు ఎంత ఎదవ్వో అర్థమైంది. చేసే బుద్ధి తక్కువ పనులన్నీ నువ్వే చేసి పైగా బుద్ధుళ్లాగా లెక్చర్లు ఇస్తున్నావా? రేయ్, సినిమాల్లోకి వెళ్తే నంది అవార్డు నీకే రోయ్ ఎదవని. గవర్నమెంట్ వెహికల్స్ లో పెట్రోల్ అంతా నువ్వే దొబ్బేసి అమ్ముకుని పైగా తోటి డ్రైవర్లందరినీ పిలిచి నిజాయితీగా ఉండాలని స్పీచ్లు ఇస్తావా? రేయ్, ఎంత పెద్ద దొంగ అయినా దొరకనంత వరకేరా. బ్రహ్మంగారు ఊరికే చెప్పలేదురా, ఎదవలకే అవకాశాలు ఎక్కువ వస్తుంటాయని.
ఏ ఏం తుకారాం, ఏంటి గొడవ?
ఆ బావ వచ్చావా? ఈడు ఈ డ్రైవర్ గాడు. ఏంటి బావా హాట్ హాట్గా ఉన్నావు? లోపల మీటింగ్ ఏమన్నా వేడి వేడిగా జరిగిందా ఏంటి? అందుకే నిన్ను కూల్ చేయడానికే లోపల రెండు ఐటమ్స్ రెడీగా ఉంచా.
ఎందుకే తుకారాం, నువ్వంటే నాకు ఇష్టం. నాకు ఎప్పుడేం కావాలో నేను చెప్పుకుంటానే అరేంజ్ చేస్తాను.
బావా నన్ను కాదు, లోపల వాళ్ళని. ఎక్కు ఎక్కడయ్యా చూస్తారే, ఎక్కడే ఎవడన్నా మా బావం సాగునకు ఎక్కడ మీరు ఎక్కేది? సెక్యూరిటీ అంటే ఎంత షార్ప్ గా ఉండాలి.
ఏంటి ఇంకా అవలేదా? త్వరగా దించండి అమ్మా, ఇంకా లోడ్ ఎత్తాలి. ఈ సున్నండి గడేటి?
టైం ఎంత అయింది సార్?
See brother.
అదేంటి సార్ వాచ్ కాలుకు పెట్టారు?
ఏ వాచి చేతికే పెట్టుకోవాలని రూల్ ఏమన్నా ఉందా? ఖాళీ పెట్టుకోకూడదా? గాంధీ గారు బొట్లో పెట్టుకోలేదా? కొత్తగా థింక్ చేయండి రా. ఎలా
ఈడెవడ్రా బాబు, మెంటోళ్ళ ఉన్నాడు.
టీ తాగుతున్న టైంలో వచ్చి.
రే సున్నుండా, నాకు సాయంగా ఉంటాం తీసుకొస్తే ఇక్కడేం చేస్తున్నావురా?
I'm taking tea brother. You see.
అయ్యా
ఆ డ్రెస్ బాగానే ఉంది కదే.
బానే ఉంది అంతే కదా, కానీ చాలా బాగుండాలి.
రే అంజలిరా,
అబ్బబ్బబ్బా, రేపు నీ పుట్టినరోజు సంగతి ఏమో గానీ నీ డ్రెస్ సెలెక్ట్ చేసేలోగా నా పని అయిపోయేలా ఉంది.
నువ్వు దగ్గరుండి సరుకులు అన్లోడ్ చేయించు, నేను ఇప్పుడే వస్తా.
ఇదెలా ఉంది?
బాగుంది.
ష్యూర్?
కరెక్ట్ గా ఉంటుంది.
ట్రై చేసేస్తా.
ఎరా సెల్ ఫోన్ ఫిక్స్ చేసావా?
ఫిక్స్ చేశాను. సెల్లో కెమెరా కూడా ఆన్ చేసి వచ్చాను. ఇంకొద్దిసేపట్లో యాంకర్ అంజలి అందాల్ని మనం చూస్తాం, ఆనందిస్తాం, నెట్కెక్కిస్తాం, అందరికీ ఆనందాన్ని ఇస్తాం. రే వచ్చేసిందిరా.
ఎక్స్క్యూజ్ మీ, నేనే ఫస్ట్ వచ్చా, నేను ఫస్ట్ వచ్చాను.
ఏదిరా?
వాడేట్రా?
ఎవడ్రా వాడు?
సెల్ ఫోన్ అక్కడ లేదురా.
ఏమైందిరా?
ఇదేనా బాబాయ్? ఇదిగో
ఆ సెల్ ఫోన్ ఇవ్వు.
రండి.
రేయ్, నా సెల్ ఫోన్ ఇవ్వు.
ఏమైందిరా?
వీడెవడో సెల్ ఫోన్ తీసుకుని ఇవ్వట్లేదురా.
సెల్ అంటే ఇచ్చేయ్.
ఇస్తానన్నయ్య, ఇస్తాను. చూడు, తప్పు కదా, ఆడాలని ఇలా చేయటం తప్పు కదా. అదో మీ తల్లో చెల్లి అయితే ఇలా చేస్తారా?
ఏంట్రా నీతి వాక్యాలు చెప్తున్నావు? సెల్ ఇవ్వు.
ఇదిగో.
రేయ్, మర్యాదగా సెల్ ఇవ్వు.
ఏంటి ఇది? వాడు వాళ్ళంత దారుణంగా కొడుతుంటే ఎవరు పట్టించుకోరేంటి? ఏం జరిగింది?
షాపింగ్కి వచ్చిన ఆడపిల్లల్ని అలరి పెట్టొద్దు బాబు అన్నందుకు కొడుతున్నాడమ్మా.
ఫోన్.
ఎవరికే?
Hello, police station.
ఏయ్ ఏయ్ ఆగు.
సార్, మీకు ఫోన్ చేసింది నేనే.
ఏమైందమ్మా?
ఆడపిల్లలు కామెంట్ చేయొద్దన్నందుకు అందరినీ కొడుతున్నాడు సార్.
ఏరా, నువ్వేమన్నా పెద్ద రౌడీని అనుకుంటున్నావా?
సార్, మా అన్న కారణం లేకుండా ఎవరిని కొట్టాడు సార్. అసలు ఏం జరిగిందో చెప్పన్నా.
ఏంట్రా నువ్వు చెప్పేది, వాడు చెప్పేది?
అన్న అన్న ప్లీజ్ సార్.
రారా, స్టేషన్కి వెళ్ళాక నేనే చెప్తాను. రా పదరా.
వాళ్ళ సిమ్ కార్డులు చిరిగిపోను, వాళ్ళ బ్యాటరీలు బద్దలైపోను, వాళ్ళ లాఠీలు పుచ్చిపోను.
అయ్యో ఏంటిది? అబ్బా అమ్మా,
ఆ ఇప్పుడు అబ్బని అమ్మని తలుచుకునే బదులు అప్పుడే అసలు జరిగింది పోలీస్ వాళ్ళకి చెప్పి ఉండొచ్చు కదా.
ఏంటి చెప్పేది? అక్కడ జరిగిందంతా పోలీసులు ఆరా తీసేవారు, అంజలి పరువు పేపర్కి ఎక్కేది.
ఓహో, ఆవిడ గారి పరువు కోసం నీ బాడీ బెండ్ తీసినా పర్వాలేదన్నమాట.
బామ్మా, బాబాయ్,
అబ్బబ్బబ్బా, కాస్త నెమ్మదిగా పెట్టవే. లే లే నువ్వులే.
నువ్వే పెట్టు.
అందుకే అంటాను పాండు, వారం రోజులు వరాసక నాలుగు వజ్రాసనం వేసామనుకో, ఒళ్ళు వజ్రంలో తయారవుతుంది. అప్పుడు ఎన్ని దెబ్బలు తగినా సరే నొప్పుండే తెలుసా?
నిజమే, నువ్వే కదా వజ్రాసనం వేస్తే దెబ్బలు తగలవని చెప్పావు.
ఏటో ఎంత కట్టుకోట అమ్మో నేరపోయాను నన్ను. అమ్మో.
ఇల్లు ఆసనం వేసుకో. దెబ్బలు బాగానే తగిలి బొబ్బట్లా ఉన్నాయి బామ్మ.
అందుకే దెబ్బకు దెబ్బ, అబ్బకు అబ్బ, రక్తానికి రక్తం. నిన్ను నిన్ను అన్యాయంగా కొట్టించిన అంజలి మీద నేను నేను పగ తీర్చుకుంటాను.
దెబ్బలు పాండు వెళ్తే నొప్పులు నువ్వు పడతావేంట్రా? ఇక్కడ ఇక్కడ
ఓ దెబ్బ ఎవరిదైనా నొప్పి ఒకటే, పగ ఎవరిదైనా ప్రతీకారం ఒకటే.
ఆహా,
అందుకే దాన్ని అడ్రస్ పూర్తిగా తెలుసుకొని వచ్చా వెరైటీగా
నువ్వు రాత్రిపూట నల్ల కళ్ళద్దాలు పెట్టుకొచ్చినప్పుడు చేసి నీ వెరైటీ. అమృతాంజన్ రాయ్.
రే అంజలి అడ్రస్ ఎక్కడ?
చెబుతా.
ఎరా ఇదేనా?
ఇదే అన్న అంజలిలు
రారా. రేయ్ మర్యాదగా ఉండే.
ఏ ఆగండి, ఎవరు మీరు? ఏం కావాలి?
ఉండా సున్నుండా
సున్నుండా పూతరేగలు అవన్నీ ఇక్కడ దొరకవు. స్వగృహ స్వీట్ స్టాల్కి వెళ్ళండి.
అది వాడి పేరు, నా పేరు పాండు.
ఓహో, ఉంటే ఇంత అర్ధరాత్రి ఆవిడ తెంపని?
అంజలి గారు ఉన్నారా? అంజలి
కారం ప్రతీకారం.
అది మమకారం. రేపు ఆవిడ పుట్టినరోజు కదా, శుభాకాంక్షలు చెప్దామని. మనం ఆవిడకి వేరే ఫ్యాన్స్.
అవన్నీ రేపు పొద్దున్నే చెప్పుకోండి. ఇప్పుడు మాత్రం ఇక్కడ ఉండకూడదు, మా ఉద్యోగాలు పోతాయి. వెళ్ళండి బాబు, వెళ్ళండి.
చూడు నీ మూలన్న గెంటేశాడు.
పుట్టినరోజు శుభాకాంక్షలు భలే మేనేజ్ చేసావు పండనా.
మేనేజ్ చేయటం ఏంట్రా, మనం వచ్చింది అందుకునే కదా.
మరి కొట్టించినందుకు ప్రతీకారం
చివరికా ప్రతీకారం లేదు, గొడ్డుకారం లేదు. తెల్లవారుజామునే ఫస్ట్ అంజలికి శుభాకాంక్షలు మనమే చెప్పాలి.
అంటే తెల్లవారేంత వరకు మనం ఇక్కడే.
ఎంతసేపురా, ఇంకో నాలుగైదు గంటలైతే తెల్లారిపోతుంది.
నాలుగైదు.
గంటలే. ఏమైంది? ఏంటి పంతులు గారు, ఏంటి విశేషం?
దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, ఈ రోజు ఆరవ రోజు, అంటే అమ్మవారి పుట్టినరోజు అన్నమాట.
అంటే అంజలి పుట్టినరోజున అమ్మవారు కూడా పుట్టిందనమాట.
భగవతి హేజితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. పూజలందుకో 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 ఓ దేవి రాజహంసలారా దేవి, పూజలందుకో ఓ దేవి రాజహంసలారా దేవి. నీ పూజ చేసిన పుణ్యమని చిట్టి గులాబీ చెబుతుంది, మాట కలిసిన మోక్షమని మంత్రాలే చదివింది. మంచు కొండనే మైమరపించే మహిమ చూపదా నీ స్నేహం, పెంచిన మీసం పౌరుషము, మంచి మనసుకే దాసోహం. మంచు కొండనే మైమరపించే మహిమ చూపదా నీ స్నేహం. పెంచిన మీసం పౌరుషము, మంచి మనసుకే దాసోహం. పసితనమే పల్లవిగా పదమే పలికించని, ప్రతి నిమిషం వేడుకలే జరిపించని, తొలిపొద్దు తిలకంగా నీతో విహరించని, నలుదిశలా నీ పేరే వినిపించని, ఈ రోజు కొత్తగా ఉదయించి ఎదలో సందడి చేసింది. అరుణ కిరణమే హారతిగా ఆశీసులు ఇచ్చింది. పాలకడలిలో జలకాలాడి పరిమళించవే సిరిమల్లి, పుట్టిన రోజున పున్నమిలా పులకరించవే జాబిల్లి. పాలకడలిలో జలకాలాడి పరిమళించవే సిరిమల్లి, పుట్టిన రోజున పున్నమిలా పులకరించవే జాబిల్లి. కరుణించే నీ చూపే సిరులే కురిపించదా, కళ్ళల్లో దీపాలే వెలిగించదా, కనిపించే నీ రూపం కలలే కరిగించదా, కళ్ళెదుటే కైలాసం అనిపించదా. ఆ నీలి గగనమే తన మౌనం నీకే అంకితమంటుంది, గండు కోయిలే తన గానం నీలోనే వింటుంది. వేగు చుక్కలై వెలుగొందాలి జనం గుండెలో వెయ్యేళ్ళు, నీ చిరునవ్వులు నీలాలై నిండనివ్వు మాలోగిళ్ళు. వేగు చుక్కలై వెలుగొందాలి జనం గుండెలో వెయ్యేళ్ళు, నీ చిరునవ్వులు నీలాలై నిండనివ్వు మాలోగిళ్ళు.
అంజలి గారు, మీరు ఇలాగే వంద పుట్టినరోజులు చేసుకోవాలండి. మనం ఎవరో ఇంకా మీకు తెలియలేదు కదూ. నేనండి పాండు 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 పాండు.
Very good Anjali, charity show arrangements అన్ని బాగున్నాయి. రిహార్సల్స్ జరుగుతున్నాయా?
జరుగుతున్నాయి సార్, మీరు ఒకసారి వచ్చి చూస్తే.
నువ్వు ఏదైనా ఆర్గనైజ్ చేస్తున్నావు అంటే దాన్ని అబ్జర్వ్ చేయాల్సిన పని లేదు. నీ మీద నాకు నమ్మకం ఉంది.
Thank you sir.
ఏంటి అంత హ్యాపీగా ఉన్నావు? ఎండి గారు ఇంక్రిమెంట్ ఏమైనా ఇచ్చారా?
లేదు, కాంప్లిమెంట్ ఇచ్చారు.
అంతేలే, అంతకు మించే ఇస్తాడు పిసినారోడు.
ఊరుకోవే ఎప్పుడు.
సారీ అంజలి, చూసుకోలేదు.
It's okay.
ఏంట్రా చూసుకోలేదు? ఏంటి చూసుకోలేదు? కళ్ళు నెత్తి మీద పెట్టుకుని నడుస్తున్నావా?
రాహుల్, ఏ రాహుల్, ఏంటిది?
నిన్ను ఈ రోజు అది నీకు తెలియదు అంజలి, వీడు నిన్ను టచ్ చేయడం కోసమే అలా డాష్ ఇచ్చాడు. వీడిని
అదేం కాదు రాహుల్, వదిలు అతన్ని. Sorry Akash.
It's okay Anjali.
Anjali, వాడు నిన్ను కావాలనే
Just check it out. Beta ఇదేనా?
అంజలి, అంజలి వాడు కావాలనే అలా చేశాడు.
అవును.
అందుకే
స్క్రిప్ట్ ఇవా?
చూడు, నా ఎదురుగా నిన్ను ఎవరైనా టచ్ చేస్తే నేను తట్టుకోలేను.
అందుకని ఇండీసెంట్గా బిహేవ్ చేస్తావా?
Okay, forget it. Many happy returns of the day.
ఏంటే ఇందాక నుంచి చూస్తున్నాను, సారీ చెప్పాడు కదా, ఇంకా ఆ ఫేస్ ఏంటి? అయినా రాహుల్ చేసిన దాంట్లో తప్పే ఉందే.
ఏంటి సపోర్టా?
అవును, నేను ఎప్పుడూ రాహుల్కే సపోర్ట్. ఇదిగో రాహుల్, చీటికి మాటికి అలిగే అంజలితో నీకు స్నేహం వర్కౌట్ అవ్వదు కానీ ఎంచక్క నాతో ఫ్రెండ్షిప్ చేయొచ్చుగా. నువ్వు చెప్పినట్టే వింటాను.
చేసుకో, దొందు దొందే, బాగా సరిపోతారు.
ఏంటి ఆంజనేయులు, రాత్రి ఏమన్నా కుక్క బిస్కెట్లు తిన్నావా ఈ పోజ్ ఇచ్చావు?
అదేం కాదు, ఇది మార్జాలాసనం.
మరి మార్జాలం అంటే పిల్లి కదా, నువ్వు కుక్కలా పోజ్ ఇచ్చావేంటి?
కుక్కలా కాకపోతే కోతిలా కూర్చుంటాను. మధ్యలో నీకేమైందట?
నాకేమీ అవదు, నీకే ఏమన్నా అవుద్దేమో అని.
ఏమి కుక్కలు?
అటు చూడు. అసలే ఇది చిత్తకార్తి. ఆ కుక్కలు రెచ్చిపోయినాయి అనుకో, నీ బతుకు కుక్కలు చింపిన ఇస్త్ర అయిపోద్ది. కాలు దించు.
ఇలాంటివి మనం ఎన్ని చూడలేదట. ఆమో ఆమో.
ఏంట్రా ఇది, బట్టలు లేకుండా తిరుగుతున్నావు?
సుందరక్క ఆటలో నన్ను ఓడించేసి నా బట్టలన్నీ కొట్టేసింది.
అదేమాట్రా?
Kiss miss miss bus.
Kiss miss miss బస్సా? అంటే?
అంటే ఇదిగో ఇందులో ఐదు, ఇందులో ఐదు కిస్మిస్లున్నాయి. ఒకటి నేను పైకి వేస్తే నువ్వు నోటితో పట్టుకో.